రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంగనూరు క్రాస్ ఆవు మరియు కోడిదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా గణపవరం మండలం వెంకటరాజాపురం గ్రామానికి చెందిన కె రాజు గారు అనే రైతు సోదరుడివి. వీరి ఊరు అత్తిలి నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆవుకు నాలుగో ఈతలో ఒక నెల క్రితం కోడిదూడ పుట్టింది. ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఈ ఆవుకు ఈ గిత్త దూడ శ్రీహరి 46463 అనే బుల్ నుండి తీసుకొచ్చిన సెమన్ ద్వారా పుట్టడం జరిగిందని చెప్పారు. ప్రస్తుతం ఈ ఆవు పూటకి 1.5 లీటర్ల పాలిస్తుందని చెప్పారు. కె రాజు గారు ఈ పుంగనూరు ఆవుని మరియు గిత్తని రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర 45,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.